వచ్చినట్టు ఆఫీసరా, సెల్యూట్ కొట్టండి. ఇంకా
ప్రభాస్ మాత్రం అబ్బా
గమ్మున కొడతారు ఎవరిని చూచా.
లేదన్నా. Hi friends, bye friends.
రోజుడేనా?
Chocolate chocolate rose
ఎన్ని డేలు మాకు తెలియదు నైనా. ఈరోజు ఫ్రైడే కానీ ఇది ఒక్కటి తెలుసు.
లూజునా?
అయ్యో నూట యాభై కిలోలు ఉండే వాళ్ళకి కానీ నువ్వు తొంభై కిలోలు ఉండేవాడివి, నువ్వు నీకు తగినట్టుగా తీసుకో ఏదన్నా. Hi friends, welcome back to our new video. ఈరోజు వీడియో ఏంటంటే కన్నా మా నాన్న హాయ్ చెప్తాడు. ఈరోజు వీడియో ఏంటంటే కన్నా ఓకే ఈరోజు వీడియో ఏంటంటే కన్నా నేను రెడ్డన్న కలిసి షాపింగ్కి అయితే వచ్చినాము.
ఫ్రెండ్స్కు హాయ్ చెప్పాలనా?
షాపింగ్ అంటే ఏదో కార్లో గోల్డ్ అనుకోకండి, ఒక చిన్న ప్యాంట్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. ఇది వచ్చేసి గ్రాండ్ మార్కెట్, గార్మెంట్స్, ఫుట్వేర్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఈ మంచి ప్యాంట్ కొనాలని వస్తాడు కానీ కొనడు, చూడాల్సింది తప్ప ఏం లేదు.
అవునా, నచ్చితే తీసుకుంటాం, లేకపోతే ఎట్లా తీసుకుంటాము? మర్చిపోయిన వ్యాలంటైన్స్ కదా, అందుకని వ్యాలంటైన్స్ డే మర్చిపోయిన వ్యాలంటైన్స్ డే కదా అందుకని చెప్పి పెట్టారు. అందుకని రెడ్ సబాయిగా ఉన్నాయి.
రోజ్ డే ఈరోజు.
రోజు డేనా?
Chocolate day, chocolate rose day,
ఎన్ని డేలు మాకు తెలియదు నైనా. ఈరోజు ఫ్రైడే కానీ ఇది ఒక్కటి తెలుసు. రోజు డేలు, చాక్లెట్ డేలు అన్నీ ఉన్నా, హగ్గింగ్ డేలు, kissing డేలు అన్నీ ఉన్నా.
rose day rose day అయిపోయింది. ప్రొఫెస్ డే నిన్న అయిపోయింది. ప్రాసెస్
ఫస్ట్ ప్రపోజ్ డే అనుకుంటానా.
నిన్ననే
మన నాన్నకు చూపించాం. ఏంది నువ్వు నువ్వు అతుక్కు అతుక్కో మళ్ళా నాకు ఇమ్మని చెప్పిన మనిషి మెత్తగా ఉందని చెప్పి పట్టుకున్నాడు దాన్ని.
మీరు పోనా?
రెడైనా ఒక సూట్ తీసుకున్నా, నీ హైట్కి బాగా సెట్ అవుతాయి
అదే చూస్తానా, ఏది తీసుకోవాలా చూస్తున్నాను.
అంటే తీసుకుందామనే.
తీసుకోవాలనా?
వారనాయన
బాగుంటుంది బాగుంటుంది చూద్దాము సరే.
నీకెందుకు బాగున్నావు స్వామి, ఆరు అడుగులు ఉండవు చూడండి, ఆరు అడుగులు ఉన్నాడు ఈ మనిషి.
అన్న సీట్ ఉందా లేదా చూస్తాను.
ఏంది
బాగుందా?
అబ్బా
లూజునా?
ఓ నీ నీకే లూసింది ఏంది నా స్వామి.
నాకే లూజ్ ఉంది ఇదే.
ఈ మనిషి తొంభై కిలోల తొంభై కిలోలు ఉన్నావు కదా, తొంభైలే అంటే ఎటు నమ్ముతారులే వీడియోలు కంటాడంలా జనాలకి.
తొంభై లేదు కానీ ఏందన్నా ఇంత లూజా? వదిలే.
అయ్యో నూట యాభై కిలోలు ఉండే వాళ్ళకి కానీ నువ్వు తొంభై కిలోలు ఉండేవాడివి, నువ్వు నీకు తగినట్టుగా తీసుకో ఏదన్నా. నేను మాత్రం ఎప్పుడు లైఫ్లో ఒకసారి కూడా సూట్ అయితే వేసుకోవాలి ఇప్పటి వరకు, ఎప్పుడే కానీ వేసుకోవాలి. అసలు ఎట్లా ఉంటుందో కూడా చూడలే వేసుకొని.
ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలనా?
అన్న సైజు ఇంకోటి మార్చినాడు, ఇదైతే కొంచెం సెట్ అయింది, బాగానే ఉన్నది అన్న, జమ్మని ఉన్నది, బాగున్నది. నాకు తగినట్టు ఏమైనా ఉన్నాయో చూడు ఒకసారి వేసుకొని చూస్తా. కొనేది ఏం లేదు కానీ కనీసం వేసుకుని ఉన్న చూద్దామని అంతే. ఏంది ఎంత ఉన్నాయి ఒక్కోటి? పదిహేడు దినాలు ఉన్నాయి, నాలుగు వేలు ఐదు వేలు ఉన్నాయి ఒక్కోటి. ఎవరు కొంటారు, ఏం అవసరమా? మనం ఆఫీసర్లు అన్న అయితే కొనుక్కోవాలా.
పెద్దలకే
కాదన్నా అన్నీ మీలాంటి బడా బడా సైజు ఉండే వాళ్ళకే అయితే కన్నా మాలాంటి చిన్నపిల్లల వాళ్ళకి ఇంకేమున్నాయి ఇక్కడ.
లే లేదన్నా, మీ మీ సైజు లేవు.
ఇది ఇదేదో కొంచెం చిన్నదిగా ఉన్నది, ఇది అది అది వేసుకొని చూస్తా.
అన్న అన్న కోట వేస్తున్నాడు,
ఇది ఎట్టుంటుంది ఏమో మరి.
బాగుంది.
కోట్ వేస్తాము, బాగుంది.
ఏంది లోపల పోయిందా?
సరిపోయిందన్నా, సరిపోయింది, బాగా సెట్ అయింది. సేమ్ ప్రభాస్ ప్రభాస్ మాత్రం బా.
గమ్ముడు కొడతారు ఎవరిని చూచా.
లేదన్నా, ప్రభా ప్రభాస్ మాత్రం నావునా, ప్రభాస్ ఫ్యాన్స్ లేబ్బా.
మళ్ళీ ప్రభాస్ గురించి ఏం చెప్తావు? ప్రభాస్ ఫ్యాన్ అంటే ఒప్పుకుంటా కానీ ప్రభాస్ మాదిరి అంటే ఆడొప్పుకుంటా చెప్పా. ఇదన్నమాట.
కోటు గీటు వేసి బలంగా బాగుండాలి.
బాగుందా?
బాగుంది, బాగుంది, నిజం బాగుందన్నా, బాగుంది, బాగుంది.
నిజంగా ఎప్పుడు వేసుకోవాలా? కరెక్ట్ సైజ్ ఉందా?
ఓకే
ఏంది ప్రభ బిల్లాలు అంటారు చూసిన, బీ ఓన్లీ వన్.
ఓకే,
వచ్చినట్టు ఆఫీసరా, సెల్యూట్ కొట్టండి ఇంకా.
బాగుందిలేనా
ఇంకెక్కడ చూసుకున్నట్టయితే బ్లాంకెట్లు అన్నీ ఉన్నాయి. మామూలుగా సాఫర్ పోయే వాళ్ళు, ఇంటికి వెళ్ళే వాళ్ళు మొత్తం కొనుక్కొని పోతుంటారు, తక్కువ రేటుకి వస్తాయి ఇక్కడ. అది కాక ఏంటంటే కువైట్లో బ్లాంకెట్స్ కూడా క్వాలిటీ బాగుంటాయి. సూట్ కేసులా బ్రీఫ్ కేసులా ఏమంటారు పెట్టినా? నేనైతే చిన్నప్పటి నుంచి సూట్ కేసు అని నేను చెప్పేది అన్నీ. చూడండి రకరకాలుగా ఉన్నాయి. అమెరికన్ టూరిస్టర్ కాస్ట్ ఎక్కువ కానీ క్వాలిటీ బాగుంటుంది. చిన్నదే పదిహేను దినార్లు అంటే మూడు వేల ఐదు వందలు దాకా ఉంది.
అన్నా? ప్యాంటు కొనాలని వచ్చాం. ఓకే, ప్యాంట్ తీసుకోవాలి కదన్నా.
ముందు మన ఫ్రెండ్స్ అందరికి చూపించి తర్వాత తీసుకుంటాను. థర్టీ ఫోర్ సైజు ఎక్కడైతే ఉన్నాయి ప్యాంట్స్, ఏదో కొంచెం బాగున్నట్టుంది సైజు.
ఓకే
అదే దిన స్వామి ఏదైనా మంచిగా ఉంటుంది కొంచెం. మన రెడ్డెన్న అయితే ఈ ప్యాంట్ అయితే సెలెక్ట్ చేసినాడు, నాకు కూడా బాగానే నచ్చింది, చూసేదానికి కూడా బాగానే ఉన్నది.
అది అది బాగుందన్నా, బాగుంది అందుకనే చెప్పాను నేను తీసుకోను.
రిబ్బు పాయింట్ కానీ రిబ్బా రిబ్బా రిబ్బు అంటారు అది మారిగా ఉంటా. ఈ రెండు పాయింట్లు ఏది పాయింట్ బాగుంది? ఇది బాగుందినా అది బాగుంది?
రెండో ఒకటే.
రెండు ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నాయి, కలర్ కూడా సేమే. ఇదైతే తీసుకుందాం అనుకోండా, ఇది బాగుంది. ఇదైతే లైట్ షేడ్ ఉంది కొంచెం, ఇదైతే డార్క్గా ఉన్నది. వెయ్యి రూపాయల దాకా పడుతుంది. ఇదైతే తీసుకుంటానా, ఇదైతే బాగానే ఉన్నట్టుంది. ఓకే, మొత్తానికి అయితే ప్యాంట్ అయితే తీసుకున్నా, బిల్ చేసుకుని బయటకు అయితే వెళ్తాను. Thank you so much. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పుగా.
బాయ్ నా,
నాకు కాదు నా ఫ్రెండ్స్ నా.
bye friends, bye bye.
ఏంది లాఫింగ్ స్టార్ మారిగా. హాయ్ ఫ్రెండ్స్ మళ్ళీ.
Hi friends, bye friends.